పైప్ లైన్ అప్పుడు శాంక్షన్ అయింది, మనమే నిలబెట్టినాం.
రైట్
అది వాళ్ళ ఇంటి కోసం వేసుకోవాలని మేము నిలబెట్టినాం, వద్దు వద్దని. ఇప్పుడు అది పూర్తి చేయాల్సిన కోరుతున్నాము.
రైట్. ఇప్పుడు ఏమన్నా దాంట్లో పెట్టుకోవచ్చా మనము? ఈ దాంట్లో ఇది ఎంతమందికి ఉపయోగపడుతుంది ఈ పైప్ లైన్?
పెట్టుకోవచ్చు లేదు
మొత్తం అది రెండు బూతులు కలిసి ఒక్కొక్క బూతుకు 1200 ఓట్లు ఉన్నాయండి.
ఓట్ల గురించి మనకొద్దు, ఎంతమందికి ఉపయోగం, ఎన్ని ఇల్లులు?
600 ఇళ్ళు
400 అందరికీ సరిపోతాయి ఈ పైప్ లైన్ వల్ల. ఏమన్నా దాంట్లో పెట్టుకోవచ్చా మనము?
సార్. సార్ ఓకే సార్, పెట్టుకోవచ్చు లేదు సార్.
రైట్ అన్న రాయండి, అంతమందికి ఉపయోగపడుతుంది ఖచ్చితంగా రాసుకుందాం.
పైప్ లైన్
2 ఇంచుల పైపులు తీసి 3 ఇంచుల
3 ఇంచు పైపు వేయాలి మనం.
3 ఇంచుల పైప్ లైన్ ఓకే.
అంటే జనాభా పెరిగింది కాబట్టి ఈ 2 ఇంచుల పైపు తీసుకోవట్లేదా?
ఆల్రెడీ శాంక్షన్
సరే సార్, 3 ఇంచుల పైప్ లైన్,
ఆల్రెడీ శాంక్షన్ అయింది, ఇప్పుడు మనం పూర్తి చేస్తున్నాం.
మోటార్లు తక్కువ ఉండే, ఇప్పుడు ఎక్కువైన మోటార్లు.
3 ఇంచుల పైప్ లైన్ రాస్తాను.
రాయండి అన్నది.
రాసేది.
అదేవిధంగా నాకున్న డౌట్ ఏంటంటే, మీరు మొన్న కాదన్నా ఈ పథకం కింద ఏందన్నా జల్జీవనా?
అవును సార్,
జలజీవన్
జల్జీవనే కదా, జేజే మిషన్.
అవును సార్, చేయం సార్.
ఇప్పుడు మన దగ్గర అయ్యింది అది ఏమన్నా ప్రోగ్రామ్? అది కూర్చోండి, కూర్చో, హాయ్ కూర్చోండి, రిలాక్స్ గా మాట్లాడదాం.
సార్ గడ్డవారిపల్లి పంచాయతీ సగం వరకు పూర్తయింది సార్. ఈ మన సచివాలయం 1 సైడ్ అయింది, ఇంకా అవతల సచివాలయం 2 సచివాలయం 3 కావాలా సార్. ఒక 40% కంప్లీట్ అయింది సార్.
ఓకే అన్న, దీనిపైన నాకు చాలా పెద్ద డౌట్ ఉంది.
అవును సార్,
బాగానే మీరందరూ పైపులు ఇచ్చేసినారు, కుళాయిలు పెట్టేస్తున్నారు, అంతా బాగుంది.
అవును సార్.
ఇప్పుడు నీళ్ళని అరికట్టేది ఎట్లా మనము? ఇప్పుడు నాలాంటి వాడు ఉంటాడు, ఓ 1 HP motor 2 HP motor పెట్టి మొత్తం ట్యాంక్ కట్టుకుని మొత్తం లాగి పారేస్తారు నీళ్లు. ఎట్లా దీన్ని అరికడుతున్నారు మీరు?
అదే మనం ఇక నీళ్ళు ఇడిచినప్పుడు కరెంట్ బంద్ చేపిస్తున్నాం సార్ ఉదయం పూట.
సేమ్ మన మున్సిపాలిటీ లాగా.
సేమ్ ఇక్కడ కూడా అట్లే జరుగుతుంది.
ఓకే ఓకే
ఇంకా ఒకవేళ పైప్ లైన్ కొంచెం డౌనల్గా ఉన్న వాళ్ళకు మామూలుగా కరెంట్ ఉన్నా లేకున్నా కూడా వస్తాయి సార్ నీళ్ళు.
ఓకే. సో మనం పైప్ లైన్ ఇచ్చేది ఒకటి బాగుంది, ఈ నీళ్ళది అరికట్టేది బాగుంది, మళ్ళీ దానికి సరిపోయే నీళ్ళు యాడ్ నుంచి వస్తున్నాయి మనకి?
సార్ ఏట్లో
సార్ మనకి ఏట్లోనే ఉన్నాయి సార్.
ఏట్లో మోటార్లతోనే పనిచేసి కానిస్తున్నామా?
అవును సార్, జరుగుతుంది సార్.
అంటే ఇంతకుముందు పీవీసీ వేశారు సార్. ఆ పీవీసీ బదులు ఇప్పుడు ప్లాస్టిక్ బ్లాక్ పైప్ వచ్చింది సార్. అది డ్యామేజ్ కాదు.
హెచ్డిపి
HDP పైప్లే
10 ఇంచుల పైప్ వేసి ఒక 3-4 మోటార్లు దాన్ని అటాచ్ చేసి ఊరికంతా సమస్య రాదు సార్.
సార్, హెచ్డి పైప్
సమస్య లేదు.
ఆ పైపు కూడా పగిలిపోకుండా మనం కప్లింగ్ చేస్తాం సార్. బ్లాక్ పైప్ కాల్చి ఎక్కించేస్తారు, డ్యామేజ్ కూడా కాదు. ఒక 10 ఇంచెస్ పైప్ తెచ్చేస్తే లైఫ్ లాంగ్ ఉంటుంది. ఇక్కడ ఒక 3
ఇంకొకటి ఉంది నాకు దీనిపైన డౌట్. మీరు ఎవరో కాంట్రాక్టర్ ఇచ్చేసినారు, అది అంటే మన హయాంలో కాదు, అది పోయిన ప్రభుత్వంలో జరిగింది.
PVC pipe line
వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ రోడ్డు తవ్విపోయినారు. ఇప్పుడు ఎవరు దాన్ని పూడ్చేది?
PVC pipe line sir.
కరెక్టే అన్నా, కానీ తవ్విండేది ఎవరు పూడ్చేది? ఇప్పుడు రోడ్డు, ఇప్పుడు సిమెంట్ రోడ్డు ఉన్న దగ్గర కూడా రోడ్డు మధ్యలో తవ్విపోయినాడు. ఇప్పుడు దానికి ఏమన్నా ఉందా మనకి రేపు చేసేదానికి?
సార్. దానికి ఏమన్నా ఇంతవరకు ఏమన్నా బిల్స్ ఏమన్నా ఇచ్చినారేమో వాళ్ళ పిఆర్ వాళ్ళకి కనుక్కోలేదు సార్. ఒకవేళ అట్లా లేదంటే మనమే చేయొచ్చు సార్ ఇప్పుడు.
కాదు కాదు, అట్లా మీరు ఊరికే చేయొద్దండి, మనకు ఉన్న డబ్బులు వృధా చేసుకోకూడదు. నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఈ జేజేఎం కింద ఎవరెవరు వస్తారు?
కాంట్రాక్టర్లు తీసుకున్నారు సార్.
మీరు కాంట్రాక్టర్లు తీసుకొని కాంట్రాక్ట్ లో ఏం రాసిందో మనకు తెలియాల.
అవును సార్.
వాళ్ళు కేవలం పైప్ లైన్ వేసిపోవాలంటే ఇవంతా ఎవడు పూడ్చేది? పబ్లిక్ ప్రాపర్టీ వాళ్ళు డ్యామేజ్ చేసినట్టు అవుతుంది. ఇప్పుడు దాన్ని ఎవడు దాన్ని మళ్ళీ మనకి వేసి ఇచ్చేది, మళ్ళీ మన డబ్బులతో వేసుకోవాలంటే కష్టమవుతుంది. సో దీన్ని దయచేసి మీరు ఒక్కసారి తీపిచ్చి చెక్ చేయండి, ఎందుకంటే మళ్ళీ పంచాయతీకి అంత డబ్బులు అయితే లేవు రోడ్లు వేసుకోవడానికి మళ్ళా.
లేదు లేదు సార్, పిలిపిస్తాం మేము సార్. లేవు.
సో వాళ్ళ స్కోప్ లో ఉందో తెలుసుకుంటే మనం వాళ్ళతో మాట్లాడదాం.
సరే సార్, సరే సార్.
చెక్ చేయండి అన్నది మాత్రం. నీ పైప్ లైన్ మాత్రం చేద్దాం ఖచ్చితంగా,
ఎలక్షన్ కోడ్లో కూడా చేయించారు వీళ్ళే వర్కర్
రాయిపిద్దాం మన దాంట్లో ఫస్ట్ దాంట్లో రాసుకుందాం,
పని చేయించినాము, అదే పూర్తి చేయించే బాధ్యత మీది.
చేపిద్దాం దాన్ని.